హలో ఎవ్రీవన్, ఇవాళ చూసారా మా మొక్కలకి ఎన్ని మల్లెపూలు వచ్చాయో. అలాగే కనకాంబరాలు కూడా చిక్కగా అల్లితేనే 2 మూరల పైనే ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద మల్లెపూలు కాబట్టి చాలా గుచ్చుగా వచ్చాయి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సాయంత్రం టయాన్ని మొగ్గలు ఉన్నప్పుడు అయితే పూలైతే కోసేసి ఇలా మాలలాగా అయితే దండలాగా కట్టేసి పెడతాం. ఇవైతే చూసారా, ఇవి విడి పూలు, కొన్ని అచ్చం మల్లెపూలు మాత్రమే కట్టాము. ఇవి ఎక్కువగా ఇలా లక్ష్మీదేవికి అలా పెడుతూ ఉంటాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవాళ అయితే పూజకైతే మంచిగా పూలు అయితే ఉన్నాయి. పూలు పెట్టేసుకొని హ్యాపీగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ ఈ పూలు కాస్ట్ ఎంత ఉంటుందో బయట అయితే చెప్పండి. ఇక్కడైతే 50 రూపీస్ అలా ఉంటుంది మూర అయితే. అవి కూడా పల్చగా దారంతో అంటే సూదితో కుట్టేసి అయితే ఉంటారు. ఇక్కడ పూలు అంతగా బాగుండవు, అవి కూడా కాకడాలు ఉంటాయి, మల్లెపూలు అంతగా ఉండవు. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.